అక్టోబర్ రెండున సీఎం చంద్రబాబు విజయవాడ గాంధీ హిల్పై పర్యటించనున్న నేపథ్యంలో అక్కడ జరుగుతున్న అభివృద్ధి పనులను ఎంపీ కేశినేని శివనాథ్ పర్యవేక్షించారు. పనులు త్వరగా పూర్తి చేయాలని అధికారులకు సూచించారు. ఎంపీతో పాటు గాంధీ హిల్ అభివృద్ధి committee chairman K P C Gandhi, vice chairman Jandhyala శంకర్లు పనులు పరిశీలించారు. గాంధీ హిల్ను అత్యాధునిక సౌకర్యాలతో తీర్చిదిద్దే దిశగా ప్రణాళికలు రూపొందించామని ఎంపీ వివరించారు. నగర ప్రజలకు వినోదం, విశ్రాంతి కేంద్రంగా గాంధీ హిల్ను తీర్చిదిద్దుతామన్నారు. గాంధీ హిల్ అభివృద్ధికి ఎంపీ నిధులు కేటాయిస్తానని కేశినేని శివనాథ్ హామీ ఇచ్చారు.
మనకు విజయవాడ అంటే ఒకప్పుడు హైదరాబాద్ నగరంతో పోటీ పడే నగరం. అటువంటి విజయవాడని రివైవ్ చేసుకుందాం మనం విజయవాడ వాసుల కింద. ఇటువంటి అన్నింటినీ కూడా ఇవాళ భారతదేశం ఉన్నంత వరకు గాంధీ గారి చరిత్ర ఎవరూ మర్చిపోలేం. కానీ పిల్లలకి ప్రాక్టికల్ గా చూపించే విధంగా ఇక్కడ తీసుకొచ్చి సందర్శకులు పెరిగి తప్పకుండా గాంధీ హిల్ ఇదివరకు ఎంత వైభవంగా ఉందో అదే వైభవంగా ఉండేటట్టు మేము అందరం తప్పకుండా కృషి చేస్తాం. రేపు అక్టోబర్ రెండున గాంధీ గారి జయంతి సందర్భంగా ఇవాళ గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు రాబోతున్నారు. అందరూ పెద్దల సమక్షంలో ఇక్కడ కొన్ని కార్యక్రమాలు ఉంటాయి. ఈ కార్యక్రమాలు ముగించుకుని ఇక్కడ పిల్లలందరికీ ఉండేటట్టు కొంచెం చిన్న చిన్న రైడ్స్, బల్లలు ఇవి కూడా అన్ని ఏర్పాటు చేస్తాం. మనం చూస్తే మన వరదలు వస్తేనే, కృష్ణానదికి వరదలు వస్తేనే ఎన్నో వేల మంది అక్కడికి వెళ్ళి చూస్తారు. ఇక్కడ నుంచి చూస్తే కృష్ణానది, అమ్మవారు, విజయవాడ నగరం ఎంత అందంగా కనపడుతుందంటే, ఇంత అందమైన సుందరమైన నగరాన్ని చూస్తే హెలికాప్టర్ రైడ్లు మనం చూస్తున్నాం, ఇంత బాగుంటుందా అని ప్రజలందరూ ఆశ్చర్యపోయే విధంగా ఉంటుంది ఈ నగరం. ఈ నగరాన్ని మరింత అందంగా తీసుకెళ్లి నగరాభివృద్ధికే మేము అందరం పెద్దల సలహాలు కూడా తీసుకుని ముందుకు తీసుకెళ్తామని తెలియజేసుకుంటూ తప్పకుండా అందరూ కూడా అక్టోబర్ రెండు నుంచి గాంధీ పిల్లల్ని తీసుకుని గాంధీ హిల్కి వచ్చి ఇక్కడ ఉన్న గాంధీ గారి యొక్క అంతేకాకుండా ఇక్కడ లైబ్రరీ పెట్టబోతున్నాం, రీసెర్చ్ ఇది పెడుతున్నాం, ఎక్స్పీరియన్స్ సెంటర్ కూడా ఒకటి పెట్టబోతున్నాం. ఇవన్నింటినీ ఆనందంగా వీక్షించి చక్కటి ఈ గాంధీ హిల్ యొక్క పునర్వైభవం వచ్చే విధంగా అందరం కృషి చేయాలని విజయవాడ నగర ప్రజలందరినీ కోరటం జరుగుతుంది. అందరికీ ధన్యవాదాలు.